బ్రేకింగ్ లో చూస్తున్నాం, ఏపీ డీజీపీ హరీష్ కుమార్ గుప్తాతో సిట్ చీఫ్ రాజశేఖర్ బాబు భేటీ అయ్యారు. లిక్కర్ స్కామ్ కేసు పరిణామాలు, 11 కోట్ల సీజ్ తదితర పరిణామాలపై చర్చిస్తున్నట్లుగా సమాచారం. ఏపీ డీజీపీ హరీష్ కుమార్ గుప్తాతో సిట్ చీఫ్ రాజశేఖర్ బాబు భేటీ అయ్యారు. ఆ breaking news మనం చూస్తున్నాం. అలాగే లిక్కర్ స్కామ్ కేసు పరిణామాలు, 11 కోట్ల సీజ్ తరువాతి పరిణామాలపై కూడా చర్చిస్తున్నట్లుగా సమాచారం. గత కొద్దిసేపటి నుంచి కూడా వీరి సమావేశంలో అనేకమైనటువంటి కీలక అంశాలు చర్చిస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. అండ్ ఆల్రెడీ హీట్ పుట్టిస్తున్న తెలుగు రాష్ట్రాల్లోనే హీట్ పుట్టిస్తున్నటువంటి లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి కూడా తవ్వే కొద్దీ అనేక అనేక నిజాలు బయటపడుతూ ఉన్నాయి. ఆల్రెడీ 12 బాక్సుల్లో 11 కోట్ల రూపాయలు కూడా పట్టుకున్నారు ఏపీకి సంబంధించిన సిట్ అధికారులు తెలంగాణ ప్రాంతంలో. ఇక దీనికి సంబంధించి అలాగే అనేక అనేక విషయాలు ఏపీ డీజీపీతో సిట్ చీఫ్ భేటీలో మాత్రం చాలా కీలక అంశాలే చర్చిస్తున్నట్లుగా తెలుస్తూ వస్తోంది. ఎస్, ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా ఏపీ బ్యూరో చీఫ్ క్రాంతి సిద్ధంగా ఉన్నారు. క్రాంతి, ఏం జరుగుతోంది? ఎంతసేపటి నుంచి భేటీ కొనసాగుతోంది? ఏ ఏ అంశాలు చర్చకు వస్తున్నాయి?
ఎస్ స్వప్న, ఈరోజు సిట్ చీఫ్ ఏపీ డీజీపీతో భేటీ అవటం జరిగింది. అయితే గత కొన్ని రోజుల నుంచి జరుగుతున్న పరిణామాలు కావచ్చు, లిక్కర్ స్కామ్ కు సంబంధించి ఏదైతే సిట్ దర్యాప్తు కొనసాగిస్తుంది, దర్యాప్తులో జరుగుతున్న వేగవంతం, అదేవిధంగా దర్యాప్తులో జరుగుతున్న డెవలప్మెంట్ అంశాలకి సంబంధించి తాజాగా మిథున్ రెడ్డి అరెస్టు, అదేవిధంగా దాంతో పాటు జరుగుతున్న పరిణామాలు, రాబోయే రోజుల్లో విచారణకి సంబంధించి ఏ రకంగా ముందుకు వెళ్ళబోతున్నారు, ఇలాంటి పలు రకాలమైన అంశాలకి సంబంధించి కొంత సిట్ చీఫ్ డీజీపీతో భేటీ అయినట్టు కూడా తెలుస్తుంది. వారి మధ్య కొన్ని కీలకమైన అంశాల మధ్య చర్చ జరిగే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే ఇప్పటికే సిట్ ఈ కేసులో విచారణకి సంబంధించి దాదాపు చివరికి వచ్చినట్టుగా కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఒక్కొక్కరు అంటే ఇప్పటికే వైసీపీలో ముఖ్య నేతగా ఉన్న మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. అనంతరం మిథున్ రెడ్డికి సంబంధించి అదేవిధంగా రాజశేఖర రెడ్డికి సంబంధించిన ఎవరైతే కలెక్షన్ ఏజెంట్లు ఉన్నారో వరుణ్, అతన్ని కూడా అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. దాంతోపాటు నిన్న కాచారంలో దాదాపు 11 కోట్ల రూపాయల నగదు అనేది ఈ సెర్చ్ లో సిట్ అధికారులు అయితే చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ రకంగా దర్యాప్తు ముందుకు వెళ్తున్న నేపథ్యంలో ఈ అంశాలన్నిటికీ సంబంధించి కూడా అటు ముంబైలో ఏవైతే షెల్ కంపెనీలు ఉన్నాయో వాటికి సంబంధించి కూడా ఈ రోజు ఒక టీము ముంబై వెళ్ళి అక్కడ షెల్ కంపెనీలకు సంబంధించి సోదాలు కూడా నిర్వహిస్తున్నట్టు కూడా కొంత సమాచారం అందుతుంది. దానికి సంబంధించి ఆ షెల్ కంపెనీల పైన కూడా కేసు నమోదు చేసే అవకాశం ఉంది. వాటికి సంబంధించిన ఆ షెల్ కంపెనీలకు సంబంధించిన వ్యక్తుల్ని కూడా విచారణకు పిలిచే అవకాశం కనబడుతుంది. కాబట్టి ఈ అంశాలన్నిటికీ సంబంధించి కూడా కొంత సుదీర్ఘమైన చర్చ వారి మధ్య జరిగే అవకాశం కనబడుతుంది. దాంతోపాటు ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి ముఖ్యంగా 12 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. దాదాపు మరికొంతమందికి నోటీసులు ఇచ్చి పిలిచే అవకాశం కూడా కనబడుతుంది. ఎందుకంటే ఈ కేసుకు సంబంధించి నగదు 11 కోట్లు రికవరీకి సంబంధించి చూపించారు. ఇది లిక్కర్ కేసుకు సంబంధించిన నగదుగా కూడా అటు సిట్ అధికారులు కోర్టుకి తెలిపిన పరిస్థితిగా ఉంది. ఇక ఈ అంశాలకి సంబంధించి అటు ఈ కేసులో ఇప్పటికే ఛార్జ్ షీట్, ప్రాథమికమైన ఛార్జ్ షీట్ దాఖలు చేశారు కాబట్టి అరెస్ట్ అయిన వాళ్ళకి బెయిల్ రాకుండా ఉండేందుకే ఈ రకంగా లేని డబ్బుని ఉన్నట్టుగా చూపిస్తున్నారు అనేది అటు వైసీపీ నుంచి వస్తున్న వాదన. ఏదైనప్పటికీ కూడా ఈ అంశాలకి సంబంధించి ఏ రకంగా ముందుకు వెళ్ళబోతున్నారు, అదేవిధంగా ఇప్పటికే ఈ సిట్, అదేవిధంగా సిట్ దర్యాప్తుకు సంబంధించి కావచ్చు, ఈ 11 కోట్ల అంశానికి సంబంధించి కూడా ఈడీ కూడా దానికి సంబంధించిన సమాచారం కోరిన పరిస్థితి అయితే ఉంది. కాబట్టి ఈడీ ఎంటర్ అయిన నేపథ్యంలో సిట్ ఏ రకంగా ముందుకు వెళ్ళబోతుంది, రాబోయే రోజుల్లో ఈ కేసుకు సంబంధించి ఇంకా ముందుకు వెళ్లేందుకు ఏ రకంగా అనుమతులు కావచ్చు, అదేవిధంగా ముఖ్యమైన వ్యక్తులను విచారించాల్సిన అవసరం ఉందంటూ కూడా సిట్ అధికారులు భావిస్తే కనుక ఖచ్చితంగా డీజీ నుంచి ఆ అంశాలు అన్ని కూడా వివరించి దాని నుంచి అనుమతి పొందిన తర్వాత రాబోయే రోజుల్లో మరింత వేగంగా ఈ అంశాలు సిట్ కేసుకు సంబంధించి సిట్ అధికారులు
Okay, thank you Kranti.